కడియం కావ్య 2వ నెంబర్ చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ అందించి వరంగల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని ఓటర్లను కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ పడగల మానసరాజు మాట్లాడుతూ 10వ తారీఖున తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కి మద్దతుగా రోడ్ షో నిర్వహిస్తున్న సందర్భంగా భారీ ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఎంపీపీ పడిగల మానసరాజు, మాజీ సర్పంచ్ అనిత రవి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి బొట్టు పెడుతూ కేసీఆర్ రోడ్ షోకి రావాలని ఆహ్వానించారు. అలాగే బి వినోద్ కుమార్ ఎంపీగా ఉన్న సమయంలో కరీంనగర్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాక్స్ వైస్ చైర్మన్ ఏగు మామిడి వెంకటరమణారెడ్డి, ఏఎంసీ మాజీ డైరెక్టర్ రోజా, జాగృతి మండల అధ్యక్షులు కందకూరి రామాగౌడ్, మహిళా కార్యకర్తలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేపు కేసీఆర్ మీటింగ్ ఉంది, సాయంత్రము మనం అందరం పోవాలి. సరే అత్తమ్మ. ఈరోజు తంగళ్లపల్లి గ్రామంలోని మండల కేంద్రంలోని ఇంటింటికి బొట్టు పెట్టి మరి రేపు గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర ప్రదాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రోడ్ షో 4 గంటలకు ఉన్న సందర్భంగా మరి ఈరోజు తంగళ్లపల్లి గ్రామంలోని మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం, మా మహిళా కుటుంబ సభ్యులం మరి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి ఆహ్వానించడం జరిగింది. మరి ఏదైతే రేపు గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత తెలంగాణ రాష్ట్ర బాపు కేసీఆర్ గారి ప్రసంగాన్ని మనమందరం కారు గుర్తుకు ఓటేయడానికి మరి ఒక తీపి కబుర్లు, మరి ఎన్నో తీపి కబుర్లు ప్రసంగించడానికి రాబోతురు. కాబట్టి మన తంగళ్లపల్లి గ్రామం నుండి మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి మరి
సాయంత్రం 4 గంటలకు మన గౌరవ మాజీ సీఎం గారు మన సిరిసిల్లాకు రానున్నారు. మనకు ఈ నెల 13వ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం 4 గంటలకు రానున్నారు. రేపు వారి కార్యక్రమానికి అందరు పెద్ద ఎత్తున తరలి రావాలని ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు మన 13న జరిగే ఎంపీ ఎలక్షన్లో మన బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడడం జరిగింది. వారు విద్యావంతులు, న్యాయవాది, ఎంతో తెలివిగల వ్యక్తి. వారు ఇదివరకు ఎంపీగా కూడా మనకు పనిచేసి మన రాష్ట్రానికి ఎన్నో నిధులు తేవడం జరిగింది. కాబట్టి ప్రజలారా, ఇది గమనించి మీరందరూ మన కారు గుర్తుపైన ఓటు వేసి మన వినోద్ కుమార్ గారిని.